హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా EPFO పెన్షన్ల పెంపు ఉద్యోగులకు సరికొత్త అప్డేట్ అంటూ లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక EPFO పెన్షన్ పెంపు ఉద్యోగుల కోసం సరికొత్త అప్డేటు. ఇక ప్రభుత్వ ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ EPFO తాజాగా పెన్షన్ పెంపును ప్రకటించింది. ఇది ఉద్యోగుల భవిష్యత్తు స్థిరతకు ఒక మంచి అప్డేటు. ముఖ్యంగా పాత pension scheme E P S ninety five కింద ఉన్న ఉద్యోగులకు ఇది గొప్ప ఊరట కలిగించే నిర్ణయం. ఈ మార్పులు ఎలా ఉంటాయి, ఎవరు అర్హులు, ఈ పెన్షన్ పెంపుతో ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి అన్న విషయాలను మన వీడియోలో ఒకసారి తెలుసుకుందాం. ఇక పెన్షన్ పెంపు వెనుక కారణాలు. EPFO ఉద్యోగుల భద్రతను పెంచేందుకు వివిధ మార్పులను తీసుకొస్తూ ఉంటుంది. ప్రస్తుతం పెన్షన్ మొత్తం చాలా తక్కువగా ఉండటంతో ఉద్యోగుల నుంచి పెన్షన్ పెంపుపై పెద్ద ఎత్తున డిమాండ్ వచ్చింది. దీంతో కేంద్ర ప్రభుత్వం కొత్త మార్పులను తీసుకొచ్చింది. ఈ పెన్షన్ పెంపును ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద ఉన్న ఉద్యోగులకు వర్తింపచేస్తారు. ప్రధానంగా పెన్షన్ గరిష్ట పరిమితిని పెంచటం, కొత్త ఫార్ములా అమలు చేయటం, పెన్షన్ చెల్లింపు విధానంలో మార్పులు చేయటం వంటి నిర్ణయాలు తీసుకోనున్నారు. పెన్షన్ పెంపు ఎలా అమలవుతుంది? EPFO పెన్షన్ పెంపును కింద పేర్కొన్న విధంగా అమలు చేయనుంది. ఒకటి, పెన్షన్ గరిష్ట పరిమితి పెంపు. ప్రస్తుతం నెలకు వెయ్యి కంటే తక్కువగా పెన్షన్ పొందుతున్న వారికి అదనపు ప్రయోజనాలు అందనున్నాయి. ఉద్యోగులు కనీసం పది సంవత్సరాలు సేవలు అందించినట్లయితే పెన్షన్ పొందేందుకు అర్హులవుతారు. ఇక రెండు, పెన్షన్ లెక్కింపు విధానం. EPFO కొత్త ఫార్ములా ప్రకారం పెన్షన్ లెక్కింపు చేయనుంది. ఉద్యోగుల మొత్తం వేతనం ఆధారంగా పెన్షన్ మొత్తాన్ని నిర్ణయించనున్నారు. ఇక మూడు, పాత స్కీములో మార్పులు. ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద ఉన్న ఉద్యోగులు ఈ కొత్త పెన్షన్ పెంపును పొందవచ్చు. పెన్షన్ మొత్తం పెరగటంతో రిటైర్డ్ ఉద్యోగులకు మంచి లాభం కూడా లభించనుంది. ఇక ఈ పెన్షన్ పెంపు వల్ల ఎవరికి లాభమో తెలుసుకుందాము. పాత pension scheme E P S ninety five కింద ఉన్న ఉద్యోగులు, రిటైర్మెంట్కు సమీపిస్తున్న ఉద్యోగులు, ప్రస్తుతం తక్కువ పెన్షన్ పొందుతున్న వారు, EPFO కింద పెన్షన్ పొందే సీనియర్ సిటిజన్లు. అలాగనే పెన్షన్ పెంపు ప్రయోజనాలు. వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత. పెన్షన్ పెంపుతో రిటైర్డ్ ఉద్యోగులు ఆర్థిక స్థిరంగా ఉండగలరు. ఇక వైద్య ఖర్చులకు సహాయం. పెన్షన్ పెంపుతో వైద్య ఖర్చులను తీర్చుకోవచ్చు. పెంచిన పెన్షన్తో జీవన ప్రమాణం మెరుగుదల. పెన్షన్ పెంపు వల్ల వారి జీవిత స్థాయిని మెరుగుపరుచుకోవచ్చు. ఉద్యోగులు ఏమి చేయాలి? EPFO website లేదా స్థానిక EPFO కార్యాలయంలో ఈ కొత్త పెన్షన్ పెంపు వివరాలను తెలుసుకోవచ్చు. కొత్త పెన్షన్ అర్హతకు దరఖాస్తు చేయాల్సిన అవసరం ఉంటే అధికారిక మార్గదర్శకాలను అనుసరించాలి. ఇప్పటికే పెన్షన్ పొందుతున్న వారు పెన్షన్ పెంపుపై ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసుకోవాలి. ఇక సవాళ్లు మరియు సూచనలు. సమయానికి పెన్షన్ అమలు సమస్య. కొంతమంది ఉద్యోగులు పెన్షన్ అమలు ఆలస్యం కావచ్చని భావిస్తున్నారు. పెన్షన్ ఖాతా నవీకరణ అవసరం. ఉద్యోగులు తమ ఖాతాలను అప్డేట్ చేసుకోవాలి. ఇక ప్రయోజనాలు పూర్తిగా పొందేందుకు మార్గదర్శకాలను అనుసరించాలి.
EPFO తీసుకొచ్చిన ఈ పెన్షన్ పెంపు చాలామంది ఉద్యోగులకు మేలైన నిర్ణయంగా మారనుంది. ముఖ్యంగా ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద ఉన్న ఉద్యోగుల భద్రతను పెంచేలా ఈ కొత్త మార్పులు రూపొందించబడ్డాయి. ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేటు ఉద్యోగులు తమ భవిష్యత్తును మరింత సురక్షితంగా చేసుకోవటానికి ఇది గొప్ప అవకాశం. ఇక తాజా మార్పుల గురించి మరింత సమాచారం కోసం అధికారిక వెబ్సైట్ను సందర్శించండి.